ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని, దాని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. మహోన్నతుడైన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మీ ప్రసన్నతను ప్రభా చూచుచు, మిమ్మల్ని ధ్యానించుచు తండ్రి, మిమ్మల్ని వెతుకుచు మా జీవిత కాలం అంతా కూడా ప్రభా దేవా మీ సన్నిధిలో ఉంటూ తండ్రి, మీ సన్నిధిలో మీ నామస్మరణ చేయొచ్చు తండ్రి, మీ ఘనమైన నామాన్ని నిత్యము ఘనపరచుచు స్తుతించటం అది మాకెంతో భాగ్యమైనది. ఈ దినమున ఆ భాగ్యాన్ని స్వతంత్రించుకున్న తండ్రి ప్రతి విశ్వాసిని బట్టి, ప్రతి భక్తుణ్ణి బట్టి దేవా, ప్రతి ఒక్క సేవకుల్ని బట్టి మీ నామాన్ని మేము ఎంతగానో స్తుతించుచున్నాం తండ్రి. దేవా, మాకెంత భాగ్యం ఇచ్చారు తండ్రి మీ సన్నిధిలో నివసించుట. మా జీవిత కాలమంతయు ప్రభువానైనా మీ ఘనమైన నామాన్ని కీర్తించుచు స్తుతించుచు ఉండటము ప్రభువా మాకు మా కుటుంబాలకి అది ఎంతో భాగ్యమైనది తండ్రి. అది మాకు వరము తండ్రి ప్రభువా. దేవా, ఆ వరమును ప్రభువానైనా మేము ప్రభువా ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా తండ్రి ఆ భాగ్యమును ప్రభువా పొందుకునేటువంటి కృపను తండ్రి మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. మిమ్మల్ని మేము వెతుకుచున్నప్పుడు తండ్రి మీరు మాకు నిశ్చయముగా ఫలము దయచేస్తారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.